Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఢిల్లీలో మందు కొట్టాలనుకున్న వారికి ఇక్కడ వయో పరిమితిని కూడా తగ్గింపు అంటూ కూడా ఒక వార్త మనం చూసినట్లయితే, ఢిల్లీ ప్రభుత్వం నూతన లిక్కర్ పాలసీ కసరత్తు చేసింది. మద్యం సేవించే అర్హత వయసును కూడా ప్రస్తుతం 25 నుంచి కూడా 21 ఏళ్ళ వరకు కూడా తగ్గించేలా కూడా ముసాయిదా సిద్ధం చేసింది. అయితే దీనిపైన ప్రభుత్వంలో ఏకాభిప్రాయం రానట్టుగా కూడా ఒక సమాచారం. ఇక్కడ ఆదాయం తగ్గడంతో కొత్త ప్రీమియం బ్రాండ్లను కూడా అనుమతించాలని కూడా భావిస్తున్నారు. అయితే గతంలో మద్యం స్కామ్లో ఢిల్లీ సీఎంతో సహా పలువురు అరెస్ట్ అవ్వడం మనందరికీ తెలిసిందే. అలాగే ఏపీటీజీలో కూడా ఇక్కడ దీంతో లింకులు ఉండడం, అక్కడ కూడా ఇక్కడ డ్రింకింగ్ ఏజ్ కూడా మన ఆంధ్ర తెలంగాణలో డ్రింకింగ్ ఏజ్ 21 ఏళ్ళ వరకు ఉండడంతో ఇదే అక్కడ కూడా ఢిల్లీలో ఇంప్లిమెంట్ చేసే దిశగా అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. మనం చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.